సూపర్ గా ఉందండి. చాలా బాగా వీళ్ళు స్టాండర్డ్స్ తో మెయింటైన్ చేస్తున్నారు. ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ ఏదైతే ఉన్నాయో ఆ స్టాండర్డ్స్ తో మెయింటైన్ చేసుకుంటూ చాలా బాగా క్వాలిటీగా పెడతారు. ఈవెన్ సోఫాస్ మీద కూడా మానియా అని చెప్పేసి వాళ్ళు నేమ్స్ వేయడం కానీ, ప్రతి ఒక్కటి అసలు చెప్పాలంటే క్వాలిటీలో నెంబర్ వన్ అని చెప్పుకోవచ్చు.
అనేది ఓపెన్ చేస్తున్నామండి. దీనికి వచ్చిన ఇంతియాజ్ భాయ్ గారికి చాలా ధన్యవాదాలు. మనం ఇక్కడ ఏంటంటే మనం బాగా లగ్జరీ.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన మాగుంట లేఅవుట్లో నెల్లూరులో నెల్లూరుకి ఒక సూపర్ వాతావరణం తెచ్చారు. మానియా అనే ఒక బ్యూటిఫుల్ ఇంటర్నేషనల్ సలూన్. మానియా అని మీరు గూగుల్ కొట్టినా కానీ మన ఇండియాలో దాదాపు నాలుగు స్టేట్స్ లో పెట్టున్నారు. అదేవిధంగా ఎనభై స్టోర్స్ పైన ఉన్నాయి దాదాపు. అంటే వీళ్ళ స్టాండర్డ్స్ ఎంత ఉందో మీరే అర్థం చేసుకోవచ్చు. నేను ఇక్కడ వచ్చి చూసిన తర్వాత గమనించింది ఏంటంటే, ప్రతి ఒక్క క్వాలిటీలో కానీ, వీళ్ళు సోఫాస్ అయితే కానీ, వీళ్ళ సిజర్ అయితే కానీ, ప్రతి ఒక్కటి మన కస్టమర్ కి స్టాండర్డ్స్ మెయింటెనెన్స్ చేస్తా ప్రతి ఒక్కటి కోంబ్ అయితే కానీ మొత్తం ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తో పెట్టున్నారు. నెల్లూరు ప్రజలకి ఇది గొప్ప శుభవార్త. మనం మం- మంచిగా మా ఒక స్టైల్ ని బట్టి పర్సన్, ఒక్కొక్క పర్సన్ కి ఒక్కొక్క రకమైన హెయిర్ స్టైల్ ఉంటది. వాళ్ళకి ఏ టైప్ బాగుంటది, వాళ్ళు ఎలా చేసుకుంటే వాళ్ళు పది మందిలో లుక్ కనిపిస్తారు. ఒక పాలిటీషియన్ అంటే ఏ టైప్ హెయిర్ స్టైల్ ఉండాలా, ఒక బిజినెస్ మ్యాన్ కి ఏ టైప్ హెయిర్ స్టైల్ ఉండాలా, ఒక స్టూడెంట్ కి ఏ టైప్ హెయిర్ స్టైల్ ఉండాలా, వాళ్ళకి ఏ టైప్ ఫేషియల్ చేస్తే వాళ్ళు లుక్ వస్తారు అని ఈ ఒక్క మానియా సలూన్ వాళ్ళు ప్రతి ఒక్కటి మమ్మల్ని చూపించి ఆ ఒక్క స్టాండర్డ్స్ తో తయా- వీళ్ళు ఇవన్నీ చేస్తారు. సో దీంట్లో ఏంటంటే ఆ, ఒక ఒక పక్క నుంచి బ్రైడల్ కి కూడా సపరేట్ గా వాళ్ళకి మేకప్స్ అయితే కానీ, వాళ్ళకి సపరేట్ గా హెయిర్ స్టైల్ అయితే కానీ, అదే విధంగా సపరేట్ గా యూనిసెక్స్ పెట్టున్నారు. లేడీస్ కోసం వాళ్ళు సపరేట్ గా ఒక డిఫరెన్స్ లేకుండా వాళ్ళకి ఒక క్యాబిన్స్ పెట్టి దానికి ఒక స్పా రూమ్స్ అయితే కానీ, ఇంకా సపరేట్ గా నైల్ కోసం, నైల్ షేప్ కోసం ఒక సపరేట్ ఆఫీస్ అనేది నేనైతే చూడలేదండి ఇంతవరకు. నేను చాలా చోట్ల తిరిగినాను కానీ నైల్ కటింగ్ కి, నైల్ షేపింగ్ కి ఒక నైల్ స్పా అని కూడా చెప్పుకోవచ్చు. దానికోసం ఒక సపరేట్ క్యాబిన్ ఉంది. నెల్లూరు ప్రజలందరూ క్వాలిటీ కాన్షియస్ తో కూడిన ప్రతి ఒక్కరికి ఒక మంచి శుభవార్త అనుకోవచ్చు ఇది. అందులో వీళ్ళు ఈ ఓపెనింగ్ సందర్భంగా ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఇస్తున్నారు. ఇది కూడా మీరు అందరూ గ్రాబ్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇటువంటి మంచి ఆఫర్ కి మీరు ప్రైస్ కూడా రీజనబుల్ లో, క్వాలిటీ కూడా మంచి క్వాలిటీతో చూసుకోవచ్చు. ఒకసారి మన మానియాకి వచ్చి మీరు మా సార్ని, మా ఇద్దరు ఇద్దరు బ్రదర్స్ బాగా ఎంతో ఆప్యాయతతో వీళ్ళు పలకడం, నిజంగా వీళ్ళ ప్రేమ చూస్తే ఆ, వీళ్ళ స్టాండర్డ్స్ అనేది నాకు అర్థమైపోయింది. అందరూ నెల్లూరు ప్రజలందరూ సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ ధన్యవాదాలు. నమస్తే.